హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గ్రీన్ చిల్లి పెప్పర్ చికెన్ చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు విధానం చూడండి. 2 కేజీల చికెన్ లెగ్ పీసెస్ని తీసుకున్నాను. మధ్యలో ఘాట్లు పెట్టుకున్నాను. ఒక 2-3 ఘాట్లు పెట్టుకుంటే మసాలా మొత్తం పీసెస్కి బాగా అంటుకుంటుంది. ఒక జార్ తీసుకొని అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనాని వేసుకుందాం. ఇందులో ఒక 10 పచ్చిమిరపకాయలను వేసుకుందాం. ఒక 2 స్పూన్ల మిరియాలు, ఒక నిమ్మకాయను కూడా వేసుకుందాం. నిమ్మకాయని పిండి రసం అందులోకి వేసుకుందాం. ఇది ఒకసారి గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇందులో ఒక కప్పు పెరుగును వేసుకొని ఇంకోసారి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు లెగ్ పీసెస్ని తీసేసుకుని ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు, టేబుల్ స్పూన్లు వేసుకొని ఒక అరకప్పు శనగపిండి వేసుకొని ఒక అరకప్పు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఇందులో 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. చికెన్ 65 మసాలా 1 టేబుల్ స్పూన్, ఇందులో చికెన్ మసాలా 1 టీ స్పూన్, గరం మసాలా 1 టీ స్పూన్ వేసుకున్నాం కదా. ఇందులో ధనియాల పౌడర్ కూడా ఒక 2 స్పూన్లు వేసుకుందాం. వేసుకున్నాక ఇందులో పసుపు 1 స్పూన్, ఒక చిన్న స్పూన్ వేసుకోండి. గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాని కూడా ఇందులో వేసుకోండి. వేసుకొని ఇందులో రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకున్నాక అన్నిటినీ ఒకసారి బాగా కలుపుకుందాం. ఈ ముక్కకి మసాలా అంటేటట్టు బాగా కలుపుకుందాం. ముక్కకి బాగా మసాలా అంటించుకొని ఒక దాంట్లో స్టోర్ చేసుకుందాం. ఒక 2 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఈ మసాలా మొత్తం పీసెస్కి బాగా అంటుకుంటుంది. చూసారు కదా, ప్రతి పీసెస్కి మసాలా బాగా అంటేటట్టు అంటించుకోవాలి. అన్నిటిని ఇలాగే చేసుకొని ఒక దాంట్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ఒక 2 గంటలు పెట్టుకుంటే బాగా మసాలా మొత్తం బాగా అంటుకొని బాగుంటుంది. ఇప్పుడు చూడండి, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక ఇందులో పీసెస్ని వేసి ఫ్రై చేసుకుందాం. డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, అన్ని పీసెస్ని ఇలాగే డీప్ ఫ్రై చేసుకుందాం.
చూశారు కదా ఫ్రెండ్స్, ఎంత బాగుందో, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక పెద్ద ఆనియన్ని తీసుకొని స్లైసెస్గా కట్ చేసుకొని దానిపైన మిరియాల పౌడర్ చల్లుకుందాం. కొద్దిగా సాల్ట్ కూడా చల్లుకుందాం. నిమ్మరసం కూడా కొద్దిగా పిండుకుంటే టేస్టీగా ఉంటుంది. సార్ ట్రై చేయండి మీరు కూడా. చికెన్ పకోడా చూడండి, ఆనియన్తో సర్వ్ చేసుకున్నాను కదా, చాలా బాగుంది, సూపర్గా ఉండింది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో నచ్చితే మా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye friends.